లింగసముద్రం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులకు రాజముద్రతో ముద్రించిన పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం మీ భూమి మీ హక్కు అనే రాజముద్రతో ముద్రించిన పాస్ పుస్తకాలను అందిస్తున్నట్లు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పాస్ పుస్తకాలపై ఆయన బొమ్మ ముద్రించుకుని పంపిణీ చేశారని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో రైతులకి వారి భూమిపై వారికే హక్కు ఉండాలని రాజముద్రతో పాస్ పుస్తకాలు అందిస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడి వారి సమస్యలు పరిష్కరిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ కట్టా శ్రీనివాసులు, ఆర్ఐ, వీఆర్ఓలు, టీడీపీ మండల అధ్యక్షులు గురునాథ్, కొందరు టీడీపీ నాయకులు.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే దాంట్లో ఈ రైతు సోదరులు గత ప్రభుత్వంలో పడిన కష్టాలు నష్టాలు మనందరం కూడా తెలుసు. ఒక రీసర్వే అని చెప్పి రైతుల్ని మెప్పించకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఆఫీసులో కూర్చొని రెండు రోజుల్లోనే మూడు రోజుల్లోనే కంప్లీట్ అవ్వాలి రీసర్వే అని చెప్పి అధికారుల మీద ప్రెజర్ తీసుకొచ్చి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు జాయింట్ ఎల్పిఎంలు, లేకపోతే ఎక్స్టెంట్ వేరియేషన్లు, ఒకరి పొలాలు ఒకరికి వేయడం, లేకపోతే అధికారం ఉందని చెప్పి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకోవడం, రకరకాల తప్పిదాలు ఈ రా దేశంలో ఏ రాష్ట్రంలో లేని జరిగిన విధంగా తప్పులు తడగ్గా ఈ రాష్ట్ర రెవెన్యూ వ్యవస్థని చిన్నాభిన్నం చేసింది గత ప్రభుత్వం. ఇవన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ రీసర్వేని సరిచేసి ఎవరికి రైతులకి జెన్యూన్ రైతు ఉంటాడో వాళ్ళందరికీ కూడా వాళ్ళ భూమిని వాళ్ళకి హక్కు కల్పించే విధంగా చేస్తానని చెప్పి ఆ రోజు అధికారంలోకి రాయముందు చెప్పడం, ఆ తర్వాత గవర్నమెంట్ వచ్చిన త్వరలోనే ఈ ఏదైతే ఉందో ఈ re titling land titling act రద్దు చేసి తర్వాత మళ్ళా కూడా సర్వే జరగాల్సిన గ్రామాల్లో జరగని గ్రామాల్లో మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాపర్ గా ఎక్కడా కూడా రెవెన్యూలో చిన్న తప్పు కూడా జరగకూడదు. రెవెన్యూ సర్వే అంటే ఆ గ్రామంలో ఏ యొక్క రెవెన్యూ సమస్య లేని గ్రామంగా తీర్చిదిద్దాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా కృతనిశ్చయంతో ఈ పనిచేస్తా ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా జరిగే రీసర్వే గ్రామాల్లో ఎంత ప్రాపర్ గా ఒక విలేజ్ కి ప్రతి సర్వే నెంబర్ని క్షుణ్ణంగా నాలుగు వైపు కొలిసి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా రైతులను వాళ్ళ గ్రామంలోనే కూర్చోబెట్టి ఎక్కడా కూడా రెవెన్యూలో మళ్ళా రైతుకు సమస్య రాకూడదని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాడు. దానిలో భాగంగానే ఇప్పుడు కొత్త పాస్బుక్లు కూడా గత ప్రభుత్వంలో మీరందరూ కూడా చూశారు. మన అవ్వ తాతలు సంపాదించిన మన ఆస్తులు, మన తండ్రులు సంపాదించిన ఆస్తుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టుకొని వాళ్ళ నాన్న వాళ్ళ తాత మనకి ఇచ్చినట్లుగా ఇచ్చిన పరిస్థితి. ఇవన్నీ కూడా రైతు వారసత్వంగా వచ్చినా కానీ కొన్నా వచ్చినా వాళ్ళ కష్టార్జితంగా కొనుక్కున్న భూమిని కూడా వాళ్ళ బొమ్మలు వేసుకున్న పరిస్థితి. ఇవన్నీ రాజముద్రతో మన భూమి మన హక్కు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రోజు కొత్త పాస్ పుస్తకాలు కూడా రాజముద్ర వేసి మనం మనందరికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు రీసర్వే జరిగే గ్రామాల్లో కూడా నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మనందరం కూడా ఇక్కడ రాజకీయాలు అవసరం లేదు. ఈ చిన్న ఇటువంటి విషయాల్లో కూడా ఎవరిదైతే న్యాయం ఉంటుందో వాళ్ళకి మనం కూడా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. గత ప్రభుత్వం లాగా ఒకరి పొలాలు ఒకరు ఎక్కించుకోవాల్సిన అవసరం మనకు రాకూడదని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఈ రీసర్వే గ్రామాల్లో కూడా కొత్తగా జరిగే గ్రామాల్లో ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఇక్కడ ఆర్ఐ సర్వేలు అందరూ ఉన్నారు కూడా. మీరు కూడా ప్రాపర్ గా ఆ పొలాల పక్కన ఉన్న రైతులను కూడా విచారించి ఎవరైతే న్యాయం ఉంటుందో వాళ్ళకి మీరు న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, ఎక్కడా కూడా పొలిటికల్ ప్రెజర్ అనేది మీకైతే మేము చెప్పం, న్యాయం ఎటుంటేనే మీరు ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.